మెదక్ జిల్లా నిజాంపేట మండల కేంద్రంలో శ్రీ దుర్గామాత అమ్మవారు నాలుగవ రోజులో భాగంగా కాత్యాయని దేవి రూపంలో భక్తులకు దర్శనమిచ్చారని గ్రామ పురోహితులు వేలేటి లక్ష్మణ శాస్త్రి అన్నారు. అలాగే గ్రామస్తుల సహకారంతో మహాచండీ హోమ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కోరిన కోరికలు నెరవేర్చే కాత్యాయని దేవి దుర్గాదేవి అని హైదరాబాద్ పురోహితులు అనూప్ శర్మ ఆధ్వర్యంలో మహాచండీ హోమ కార్యక్రమాన్ని చేపట్టామన్నారు. మహాచండీ హోమ కార్యక్రమంలో పాల్గొన్న భక్తజనులు అందరికీ అమ్మవారి కృపా కటాక్షాలు ఉండాలన్నారు. ఈ కార్యక్రమంలో దుర్గామాత ఉత్సవ కమిటీ అధ్యక్షులు చలిమేటి నాగరాజు, ఉపాధ్యక్షులు తమ్మిలి రమేష్, కోశాధికారి తిరుమల గౌడ్, సదాశివలింగం, రాములు గౌడ్, వీరమల్లు బాలయ్య, వినయ్ గౌడ్, రంజిత్ గౌడ్, చంద్రకాంత్ గౌడ్, శివ కరుణాకర్, జీపీ స్వామి, పున్న వెంకటస్వామి, నాయని వెంకటేశం, గుండు శ్రీకాంత్, నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
జై దుర్గామాత. నిజాంపేట ఆంజనేయ శివ పంచాయతన ఆలయంలో ఈ సంవత్సరం 21వ సంవత్సర వార్షికోత్సవంలో భాగంగా ఈరోజు కాత్యాయని స్వరూపంలో దుర్గమ్మ తల్లిని పూజలు అందించుకున్నాం. ఈ సందర్భంగా కోరికలను నెరవేర్చేటటువంటి కాత్యాయని తల్లి కాబట్టి ఆ కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఈరోజు పురోహితులు అనూప్ శర్మ హైదరాబాద్ గారి ఆధ్వర్యంలో చండీ హోమ కార్యక్రమాన్ని నిర్వహించిన ఈ కార్యక్రమానికి మనసా వాచ ఆర్థిక సహాయ సహకారాలు అందించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. వాళ్ళందరికీ కూడా ఈ నిజాంపేట గ్రామ లోక రక్షణార్థం చేసినటువంటి ఈ యొక్క హోమ కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించిన అందరికీ కూడా ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగి సుఖ సంతోషాలతో జీవించాలని ఆ అమ్మవారికి నేను ప్రార్థిస్తున్నాను. జై జగదంబ, జై దుర్గామాత.
సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. శ్రీ లలితా త్రిపుర సుందరి దేవి మాతాకి.